నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు అడుగుజాడల్లో పారిశుద్ధ్య కార్యక్రమం. నరసరావుపేట ఇరవై ఐదవ వార్డు పెద్ద చెరువు తొమ్మిదవ లైన్లో, ఇరవై మూడవ వార్డు కాలువ బజార్ రెండవ లైన్లలో మరియు పలు చోట్ల పారిశుద్ధ్య కార్యక్రమంలో భాగంగా టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు గారి అడుగుజాడల్లో నడుస్తున్నారు. స్వచ్ఛ నరసరావుపేట కార్యక్రమంలో భాగంగా పట్టణంలోని ఇరవై ఐదవ వార్డు పెద్ద చెరువు తొమ్మిదవ లైన్లో, ఇరవై మూడవ వార్డు కాలువ బజారు రెండవ లైన్లలో ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా వారు కాలువలోని పూడిక తీసి మురుగునీరు పారేలా చేశారు. రోడ్డుకు ఇరువైపులా ఉన్న గడ్డి, పిచ్చి మొక్కలను తొలగించారు. ఆ ప్రాంతాలలోని రోడ్లను పరిశుభ్రం చేశారు. పట్టణంలో ఎవరి వీధి వారే కాలువలు పూడిక తీసేలాగా, ఎవరి వీధి వారే శుభ్రం చేసుకునేలాగా అక్కడ ఉన్న అధికారులు, ప్రజలు కలిసి శుభ్రం చేసుకోవాలని కోరుకుంటూ ఎమ్మెల్యే గారి అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ నడవాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.